వార్తలు విశ్లేషణకు స్వాగతం. వివిధ వార్తాపత్రికల్లో ప్రచురితమైన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. రైతులు నష్టపోవద్దు, మొంథా తుఫాను నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ముఖ్యమంత్రి సూచనతో కలెక్టర్లతో మంత్రులు ఉత్తమ్, తుమ్మల వీడియో కాన్ఫరెన్స్. ఐదు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు. వాతావరణ శాఖ. పలు రైళ్లు, విమాన సర్వీసులు రద్దు. సీఎం సూచనల మేరకు మంత్రులు ఉత్తమ్, తుమ్మల సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను నిరంతరం పర్యవేక్షించాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. మొంథా తుఫాను నేపథ్యంలో ధాన్యం తడవకుండా టార్పాలిన్లు సరఫరా చేయాలి. కొనుగోళ్లు పూర్తయిన వెంటనే రవాణా వసతి కల్పించి మిల్లులకు తరలించాలి. వర్షాల నేపథ్యంలో సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, భూపాలపల్లి, ఆదిలాబాద్, ములుగు జిల్లాల్లో వరి కోతలు వాయిదా వేయాలి. మార్కెట్లలో మొక్కజొన్న, సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో పత్తి నష్టపోకుండా చర్యలు తీసుకోవాలి. వచ్చే నలభై ఐదు రోజుల వరకు ధాన్యం కొనుగోలులో అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేయాలి. రాష్ట్రంలో ఈ సీజన్లో ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు గాను నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కేంద్రాలు ప్రారంభించాం. ఇప్పటి వరకు ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది రైతుల నుంచి నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల విలువైన ఒక లక్ష ఎనభై వేల నాలుగు వందల యాభై రెండు టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. ఈ కొనుగోళ్లకు త్వరితగతిన చెల్లింపులు జరపాలి. జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రతిరోజు కేంద్రాలను సందర్శించి అక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. నూతన సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్. కేంద్ర న్యాయశాఖకు సిఫార్సు చేసిన జస్టిస్ బిఆర్ గవాయ్. రాష్ట్రపతి ఆమోదం తర్వాత నియామక ఉత్తర్వులు. వచ్చే నెల ఇరవై నాలుగున బాధ్యతలు చేపట్టే అవకాశం. తొలి హర్యానా వాసిగా రికార్డు. భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమితు నియమితులు కానున్నారు. ఆయన పేరును ప్రస్తుత సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ సోమవారం కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. రాష్ట్రపతి ఆయన నియామకాన్ని ఆమోదించాక దేశ యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా వచ్చే నెల ఇరవై నాలుగో తేదీన బాధ్యతలు చేపడతారు. ఇరవై మూడవ తేదీన ప్రస్తుత సీజేఐ జస్టిస్ గవాయ్ పదవి విరమణ చేయనున్నారు. రెండేళ్ల పాటు ఖాళీగానే సింగూరు. డిసెంబర్ మొదటి వారం నుంచి మరమ్మతులు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు ఆదేశాలు. సంగారెడ్డి జిల్లా పుల్కల్లోని సింగూరు జలాశయానికి మరమ్మతులు చేపట్టేందుకు హైదరాబాద్ నగర ప్రజారోగ్య, పురపాలక ఇంజనీరింగ్ శాఖల అధికారులు కార్యాచరణ రూపొందించారు. ఇటీవల నీటిపారుదల మిషన్ భగీరథ, హైదరాబాద్ జలమండలి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
మొంథా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళ, బుధవారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వానలు కురవడంతో పాటు ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. మంగళవారం పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. బుధవారం ఈ జిల్లాలతో పాటు ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలకు హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల పది సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసే అవకాశాలున్నట్లు అంచనా వేస్తున్నారు. మరోపక్క మంగళ, బుధవారాల్లో పలు రైళ్లు రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. రాష్ట్రంలో తుఫాను పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. అన్ని అవసరాలకు డిజిటల్ పాస్ పుస్తకం ప్రభుత్వ శాఖల్లో చెల్లుబాటు. Bhubharati section ten ten bracket six కింద వెసులుబాటు. చేతిలో పట్టాదారు పాస్ పుస్తకం లేదనే దిగులు అక్కర్లేదు. ప్రభుత్వం నుంచి పాస్ పుస్తకం అందుకున్న అన్ని అవసరాలకు చెల్లుబాటయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులు సూచిస్తున్నారు. భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం ప్రకారం సెక్షన్ టెన్లోని సబ్ సెక్షన్ సిక్స్ ద్వారా డిజిటల్ కాపీ చెల్లుబాటు అవుతుందని పేర్కొంటున్నారు. ఆలస్యమవుతున్న ముద్రణ ముద్రణకు సంబంధించిన సమస్యలతో పాస్ పుస్తకాల పంపిణీలో జాప్యం జరుగుతోంది. చెన్నైకి చెందిన ఓ ముద్రణ సంస్థతో రెవెన్యూ శాఖ పుస్తకాలను ముద్రించి తపాలా శాఖ ద్వారా బట్వాడా చేస్తోంది. ఈ ఏడాది జూలైలో ముద్రణ సంస్థతో ఒప్పందం ముగిసింది. తర్వాత ఏ సంస్థతోనూ ఒప్పందం జరగలేదు. ఈ పరిణామాలతో ముద్రణ పంపిణీ ఆలస్యమవుతున్న నేపథ్యంలో లబ్ధిదారులు పోర్టల్లో డిజిటల్ సంతకం పూర్తయిన పాస్ పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకుని ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు. ఎలా పొందాలంటే ఆన్లైన్లో భూభారతి పోర్టల్లోకి వెళ్ళాలి. తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్ళి పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ ఇచ్చి ఆ నంబర్ నమోదు చేయాలి. ఆ పక్కనే ఆధార్ మొదటి నాలుగు అంకెలు నమోదు చేయాలని సూచించే ఐచ్ఛికం వస్తుంది. నాలుగు అంకెలు నమోదు చేసి దిగువన ఉన్న క్యాప్చాను పూర్తిస్తే పూరిస్తే డిజిటల్ పాస్ పుస్తకం ఆర్ఓఆర్ పహానీ రెండు తెరుచుకుంటాయి. బాస్లందరూ ఇన్ఛార్జ్లే. పెద్దాసుపత్రుల్లో కింది స్థాయి సిబ్బందిపై నిఘా కరువు, పర్యవేక్షణ కొరవడి, రోగుల ఇక్కట్లు.
వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో తాజాగా ఇద్దరు చిన్నారులకు ఒకే ఆక్సిజన్ సిలిండర్ పెట్టి పరీక్షలకు పంపడం, అది లీక్ అవ్వడం సంచలనంగా మారింది. పేషెంట్ కేర్ సిబ్బంది నిర్లక్ష్యాన్ని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ కిషోర్ను ఆ పదవి నుంచి తప్పించింది. ఇప్పుడు మరొకరిని ఇన్ఛార్జ్ పర్యవేక్షకులుగా నియమించనుంది. పన్నెండు వందలకి పైగా పడకలతో ఉన్న ఉస్మానియా ఆసుపత్రిలోనూ రెగ్యులర్ సూపరింటెండెంట్ పోస్ట్ లేకపోవడంతో దశాబ్దాలుగా ఇన్ఛార్జీలనే పర్యవేక్షకులుగా నియమించాల్సి వస్తుంది. ఇక ఉస్మానియాకు అనుబంధంగా ఉన్న నీలోఫర్ పిల్లల ఆసుపత్రి, ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రి, సరోజినీదేవి కంటి ఆసుపత్రి, ఫీవర్ ఛాతీ తదితర ఎనిమిది ఆసుపత్రుల్లో పర్యవేక్షకులు ఇన్ఛార్జీలే. ఈ స్థానాల్లో అడిషనల్ డిఎంఈ స్థాయి వైద్యులు పనిచేయాలి. ప్రభుత్వం కొత్త వైద్య కళాశాలలు, బోధనాసుపత్రుల ప్రిన్సిపాళ్లు, సూపరింటెండెంట్ల కోసం రెగ్యులర్ పోస్టులు కల్పించింది. డిజిటల్ అరెస్టులపై ఎఫ్ఐఆర్ వివరాలివ్వండి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. దర్యాప్తును సీబీఐకి ఇచ్చే యోచన. మజ్లిస్ భాజపాల మధ్య పోటీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రజలు భాజపాకు ఓటు వేయకుంటే మజ్లిస్ సీట్లు ఎనిమిదికి పెరుగుతాయని, మజ్లిస్ను ఆపాలంటే కమలం గుర్తుకు ఓటేయాలని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కోరారు. సోమవారం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక శక్తి కేంద్ర ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. ఇక దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు యాభై వేల మందితో నాలుగు వేల ఎనిమిది వందల సంఘాల ఏర్పాటుకు సన్నాహాలు. ఎస్ఐఆర్ టూకు నగారా. జాబితాలో తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు. నేటి నుంచే ప్రక్రియ అమలు. అర్హులైన ఓటర్లలో ఎవరిని తొలగించాం ఈసీ. అస్సాంకు ప్రత్యేక ఉత్తర్వులు ఇస్తామని వెల్లడి. ఓటరు జాబితాల ప్రత్యేక ముమ్మర సవరణ రెండో దశను తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టనుంది. ఈ విషయాన్ని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ సోమవారం విలేకరుల సమావేశంలో ప్రకటించారు. గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలైన అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీప్లలో వెంటనే ఈ కసరత్తు చేపట్టనున్నామని తెలిపారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం.
జూబ్లీ ఫైట్ హీటెక్కిన ఉప ఎన్నిక ప్రచారం, ప్రచార రంగంలోకి సీఎం. నేడు సినీ కార్మికుల అభినందన సభ. నియోజకవర్గంలో ఐదు రోజులు రోడ్ షోలు. నియోజకవర్గాన్ని చుట్టేస్తున్న కేటీఆర్, హరీష్ రావు. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల పరస్పర ఫిర్యాదులు. సీఎం ప్రచారంపై పొన్నం ఆధ్వర్యంలో ఏర్పాట్లు. ఎన్నికపై మహేష్ సమీక్ష, పాల్గొన్న భట్టి, మీనాక్షి. ఒక్కో కాంగ్రెస్ నేతకు వంద మంది ఓటర్ల బాధ్యత. సెగ్మెంట్లో నేడు బీజేపీ మహాపాదయాత్ర. మంగళవారం జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నిర్వహించనున్న మహాపాదయాత్రకు బీజేపీ పెట్టుకున్న ముద్దు పేరు ఇది. రాష్ట్రంలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నాయకులంతా ఇందులో పాల్గొంటారు. అందుకే కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్లోనే తిష్టవేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మంగళవారం జరగనున్న కేంద్ర కేబినెట్ సమావేశానికి కూడా వెళ్లట్లేదు. ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమాగం. వారిని రోడ్డున పడేసిన కాంగ్రెస్ సర్కార్. వారికిచ్చిన హామీలు అమలు చేయాలి. ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబాలకు పరిహారం ఇవ్వాలి. కేటీఆర్, హరీష్ రావు డిమాండ్. ఆటో డ్రైవర్లకు మద్దతుగా ఆటోలో ప్రయాణించిన నేతలు. కాంగ్రెస్ క్యాబినెట్ దండుపాల్యం ముఠాయే. పదిసార్లంట హరీష్ రావు. మూసిపై ముందుకు. ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఏడు ఎకరాల భూమిని కేటాయిస్తూ సీసీఎల్ఏ ఉత్తర్వులు. వనరుల సమీకరణకు వేగంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వం. నాలుగు వేల ఒక వంద కోట్ల నిధుల కోసం ఏడీబీతో కొలిక్కి వచ్చిన ఒప్పందం. Musi river front development corporation master plan సిద్ధం. మూసీ అభివృద్ధికి సంబంధించి మరో అడుగు ముందుకు పడింది. ప్రభుత్వ రంగ సంస్థలకు గతంలో కేటాయించిన ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఏడు ఎకరాల భూమిని Musi river front development corporation లిమిటెడ్కు కేటాయిస్తూ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ లోకేష్ కుమార్ ఉత్తర్వులు ఇచ్చారు.
నదీ సమీపంలోని గండిపేట మండలం హిమాయత్ సాగర్, కిస్మత్పూర్, రాజేంద్రనగర్ మండలాలకు చెందిన ప్రేమావతిపేట్, బుద్వేల్ ప్రాంతాల్లో ఉన్న టీఈఈఆర్ఎల్, ఐఐపిహెచ్ వాలంటరీ సంస్థలకు కేటాయించిన భూములతో పాటు శంషాబాద్ మండలం కొత్వాల్గూడ పరిధిలో హెచ్ఎండి లేఅవుట్ కోసం కేటాయించిన భూమిని మూసీకి కేటా బదలాయించారు. శ్రేయస్కు తీవ్ర గాయం. ఆస్ట్రేలియాతో జరిగిన చివరి వన్డేలో క్యాచ్ పట్టే క్రమంలో పక్కటెముకల్లో మోచేయి తగలడంతో బాధతో విలవిల్లాడిన శ్రేయస్ అయ్యర్ ఆసుపత్రికి తరలించిన జట్టు మెడికల్ సిబ్బంది, ఫిజియో. ప్లీహానికి తీవ్ర గాయం, రక్తస్రావం, రెండు రోజులు ఐసీయూలోనే. సోమవారమే ప్రత్యేక వార్డుకు తరలింపు. వేగంగా కోలుకుంటున్న క్రికెటర్ వారం పాటు అబ్జర్వేషన్లో. జహీరాబాద్ పారిశ్రామిక కారిడార్ మూడేళ్లలోపే. అక్కడ పూర్తి స్థాయి ఉత్పాదక కేంద్రాల ఏర్పాటు, భారీ పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు సిద్ధం. మేక్ ఇన్ ఇండియాలో తెలంగాణ పాత్ర కీలకం. ఆంధ్రజ్యోతితో జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి సంస్థ చైర్మన్ రజత్ కుమార్ సైని. టీటీడీ పరకామణి పరకామణి చోరీ కేసులో రాజీపై సిఐడి దర్యాప్తు. ఏపీ హైకోర్టు కీలక ఉత్తర్వులు. విచారణాధికారి, టీటీడీ బోర్డు చైర్మన్, అధికారులు ఫిర్యాదు పాత్ర తేల్చండి. డీజీ స్థాయికి తగ్గని అధికారిని దర్యాప్తు అధికారిగా నియమించాలి. నిందితుడు రవికుమార్ కుటుంబ సభ్యుల ఆస్తులపైన విచారణ. ఏసీబీకి కూడా హైకోర్టు నిర్దేశం. ఏఐతో ముగ్గురు యువతుల మార్ఫింగ్ చిత్రాలు వారి సోదరుడికి పంపి లక్షలు డిమాండ్ చేసిన సైబర్ నేరగాళ్లు. డబ్బులు ఇవ్వకపోతే ఇంటర్నెట్లో పెడతామని బెదిరింపులు. తీవ్ర మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న యువకుడు. హర్యానాలో దారుణం. అంగన్వాడీ కేంద్రంలో నాలుగేళ్ల బాలికపై బాలుడి అత్యాచారం. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని ఓ తండాలో దారుణం. ఆలస్యంగా వెలుగులోకి ఘటన. నిందితుడు అంగన్వాడీ టీచర్ కొడుకే. తరచూ పిల్లల పట్ల అసభ్య చేష్టలు. తమిళనాడు, బెంగాల్లో ఎస్ఐఆర్, మరో పది రాష్ట్రాలు యూటీల్లో కూడా. నాలుగు నుంచి రెండో దశ ఓటర్ల జాబితా సవరణ డిసెంబర్ నాలుగు దాకా ఎస్ఐఆర్. అదే నెల తొమ్మిదిన ముసాయిదా జాబితా, ఫిబ్రవరి ఏడున తుది జా తుది ఓటర్ల జాబితా. అస్సాంలో ఎస్ఐఆర్కు విడిగా తేదీలు. సీఈసీ జ్ఞానేష్ కుమార్ వెల్లడి. ఓట్ల చోరీకి సిద్ధమైన ఈసీ. ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతాం.
మూడు గంటల్లో నలభై తొమ్మిది కోట్లు కొట్టేశారు. ఓ ఫైనాన్స్ సంస్థకు సైబర్ నేరగాళ్ల మస్కా. మనీవ్యూ యాప్ను టార్గెట్ చేసుకున్న ముఠా. ఏపీఐ సిస్టంలోకి చొరబడి కోట్లు బదిలీ. ఇద్దరిని అరెస్ట్ చేసిన బెంగళూరు సీసీబీ పోలీసులు. అంతర్జాతీయ గ్యాంగ్ను పట్టుకునేందుకు చర్యలు. డిజిటల్ అరెస్ట్ కేసులు సీబీఐకే. దర్యాప్తును ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తాం సుప్రీంకోర్టు. కేసుల వివరాలివ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు. డిజిటల్ అరెస్ట్ పౌరులకు పెనుముప్పు. అమ్మ చెల్లెను అమ్మొద్దమ్మా, మూడు లక్షలకు కన్నబిడ్డను విక్రయించిన తల్లిదండ్రులు. అమ్మొద్దంటూ ఏడుస్తూ వారిని వేడుకున్న పెద్ద కుమార్తె. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో ఘటన. గతంలోనూ ఒక శిశువును విక్రయించినట్లు ఆరోపణ. వారిపై కేసు నమోదు చేసిన ఐసీడీఎస్ అధికారులు. నమస్తే తెలంగాణ హెడ్లైన్స్ చూద్దాం. రౌడీ షీటర్తో మార్నింగ్ వాక్. జూబ్లీహిల్స్లో చిన్న శ్రీశైలంను వెంటేసుకుని తిరిగిన కాంగ్రెస్ నేతలు. అధికార పార్టీకి బిగ్ షాక్. మధురానగర్ పోలీసుల అదుపులో చిన్న శ్రీశైలం. ఉప ఎన్నిక వేళ బైండ్ ఓవర్తో కాంగ్రెస్ నాయకుల గొంతులో పచ్చి వెలక్కాయ. అభ్యర్థి నవీన్ యాదవ్ కుటుంబంలో తండ్రి, బాబాయ్ ఇద్దరూ రౌడీ షీటర్లే. కాంగ్రెస్లోకి రావాలని ఇతర పార్టీల నేతలపై జులుం, నిత్యం బెదిరింపులు. రౌడీ షీటర్ కొడుకుకు ఓటేయాలన్నా చర్చించుకుంటున్న జూబ్లీహిల్స్ ప్రజలు. శ్రీశైలం యాదవ్ లాంటి రౌడీ షీటర్లను పూర్తిగా కరడుగట్టిన రౌడీలను తన పార్టీలోకి తీసుకున్న ఘనకీర్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది కాదా? అసెంబ్లీలో నాటి కాంగ్రెస్ నేత వైఎస్. కాంగ్రెస్ నేత మాజీ సీఎం రాజశేఖర రెడ్డి సాక్షాత్ అసెంబ్లీలో చేసిన ఈ వ్యాఖ్యలు చిన్న శ్రీశైలం యాదవ్ నేర చరిత్రను స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో శ్రీశైలం యాదవ్ కొడుకుకే టికెట్ ఇచ్చి బరిలో నిలిపింది. కాంగ్రెస్ నీతిబాహ్యమైన రాజకీయాలకు ఇదే తాజా ఉదాహరణ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కాంగ్రెస్కు బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ను పోలీసులు బైండ్ ఓవర్ చేశారు. నియోజకవర్గ పరిధిలో వంద మందికి పైగా ఉన్న రౌడీ షీటర్ల జాబితాలో చిన్న శ్రీశైలం యాదవ్ కూడా ఉండడంతో పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. మధురానగర్ పిఎస్ పరిధిలో చిన్న శ్రీశైలం యాదవ్తో పాటు ఆయన తమ్ముడు రమేష్ యాదవ్ను కూడా బైండ్ ఓవర్ చేశారు. తమ దగ్గర రౌడీలు లేరంటూ కాంగ్రెస్ నేతలు బహిరంగ ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో శ్రీశైలం యాదవ్ బైండ్ ఓవర్తో పోలీసులే అధికారికంగా అభ్యర్థి తండ్రే రౌడీ షీటర్ అని నిర్ధారించినట్లయింది.
కాంగ్రెస్తో ఆటోవాలా దివాలా. రెండేళ్లలో నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ల ఆత్మహత్య. పేదల ఉసురు తీయడమే ఇందిరమ్మ రాజ్యమా? తులం బంగారం ఇయ్యలే, పింఛన్లు పెంచలే. వాటాల్లో మునిగి తేలుతున్న సీఎం, మంత్రులు. జూబ్లీహిల్స్లోని నాలుగు లక్షల మంది ఓటర్ల చేతిలో నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల భవితవ్యం. ఎన్నికలో దండుపాల్యం బ్యాచ్ను తరిమికొట్టండి. కారుకు ఓటేసి కాంగ్రెస్కు బుద్ధి చెప్పండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. తెలంగాణ భవన్ వరకు ఆటోలో ప్రయాణం. మూడు రంగుల జెండా కింద మూడు చక్రాలు నలిగిపోయాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాపోయారు. ప్రతి నెల వెయ్యి రూపాయల భృతి ఇస్తామని, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీలిచ్చి మోసం చేయడంతో రెండేళ్లలో నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెళ్లిళ్లు సావులకే పల్లెలకు పోతున్నాం. పనులు చేయలేక జనంలోకి పోవాలంటే జంకుతున్నాం. లక్ష రెండు లక్షల పని కూడా చేయలేకపోతున్నాం. ఈ పని శాంక్షన్ చేస్తున్నా చేసుకోండి అని చెప్పే సాహసం రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే కూడా చేస్తలేరు. ప్రభుత్వం ఇన్ని కోట్ల అప్పు తెచ్చి ఏం చేస్తున్నట్లు? కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అసహనం. కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు రాజీనామాకు సిద్ధపడాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై కేంద్రంపై ఒత్తిడి తీసుకొద్దాం. బీజేపీ ఎంపీలకు దమ్ముంటే ముందుకు రావాలి. కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ముందు నువ్వు రాజీనామా చేయి, నెటిజన్ల డిమాండ్. బీహార్ నుంచి రేవంత్ అవుట్. ఎన్నికల ప్రచారం నుంచి తప్పించిన కాంగ్రెస్ అధిష్టానం. స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో చోటులేని వైనం. తెలంగాణ నుంచి ఒక్క నాయకుడికి దక్కని అవకాశం. వీళ్ల వల్ల నష్టమే తప్ప లాభం లేదనే అభిప్రాయం. ముందు జూబ్లీహిల్స్ సంగతి చూసుకోవాలని ఆదేశం. రైతును జీపుతో తొక్కించి చంపి, భార్య కుమార్తెల బట్టలు చింపి చితకబాది మధ్యప్రదేశ్లో అధికార బీజేపీ నేత అరాచకం. నెక్స్ట్ సాక్షి పేపర్ చూద్దాం.
మొంథా ముప్పు, కాకినాడకు చేరువలో తుఫాను, కోస్తాకు గండం, ఏపీపై పెను ప్రభావం, తెలంగాణలోనూ భారీ వర్షాలు. ఏపీలో పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్, తెలంగాణలో ఎనిమిది జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్. ఏపీలో తీరం అల్లకల్లోలం, విశాఖలో భారీ ఈదురుగాలులు, ఎడతెగని వర్షం. హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతికి పలు విమానాలు రద్దు. ముప్పైకి పైగా విమానాలు, తొంభై ఏడు రైళ్ల సర్వీసుల రద్దు. కాకినాడ అమలాపురం మధ్య బుధవారం తెల్లవారుజామున తుఫాను తీరాన్ని దాటే అవకాశం. తీరం దాటే సమయంలో గంటకు నూట పది కిలోమీటర్ల ప్రచండ వేగంతో గాలులు. ఉగ్రరూపం దాల్చుతూ సాగరాన్ని చీల్చుకుంటూ విరుచుకుపడేందుకు మొంథా తుఫాను పెను ఉప్పెనలా దూసుకొస్తుంది. ఓవైపు బలమైన ఈదురుగాలులు కకావికలం చేస్తుండగా జడివానలు జరిపిస్తున్నాయి. రోడ్డు మార్గాలు జలమయమయ్యాయి. రైలు మార్గాలను ముప్పు భయపెడుతోంది. భీకర గాలులు వాయు మార్గాన్ని సైతం స్తంభింపజేస్తున్నాయి. అన్ని బస్సుల్లోనూ అగ్నిమాపక పరికరాలు. ఎయిర్ హోస్టెస్ తరహాలో భద్రతా సూచనలు చేయనున్న ఆర్టీసీ డ్రైవర్. ప్రయాణికులకు వివరించాలని ఆర్టీసీ ఆదేశం. నేటి నుంచి అమల్లోకి. పాటలీపుత్రలో కుల పరీక్ష. బీహార్లో సీట్ల కేటాయింపు మొదలు హామీల వరకు కుల సమీకరణలే ప్రాతిపదిక. రెండు వేల ఇరవై మూడు కుల గణనతో పూర్తిగా మారిన రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం. గెలుపోటములను శాసించేది అరవై మూడు శాతంగా ఉన్న బీసీలు, ఈబీసీలే. ముస్లిం యాదవ్ సమీకరణాన్ని నమ్ముకున్న మహాగఠబంధన్. అగ్రవర్ణాలు లవ్కుష్తో పాటు ఈబీసీల మద్దతుపై ఎన్డీఏ ఆశలు. అంతరిక్ష కాలుష్యం, కాలిబూడిదయ్యే ఉపగ్రహాలే ప్రధాన కారణం. ప్రస్తుతం భూమి చుట్టూ ఉన్నవి పదిహేను వేలకు పైగానే. రెండు వేల ముప్పై నాటికి ఇవి డెబ్బై వేలకు చేరవచ్చని అంచనా. తుమ్మిడిహట్టి సుందిళ్ల అనుసంధానం ఆర్థిక, సాంకేతిక, పర్యావరణ పరంగా అత్యుత్తమ ప్రత్యామ్నాయం. ప్రాజెక్టు నిర్మాణ వ్యయం, భూసేకరణ భారం తగ్గే అవకాశం. అధ్యయనాలన్నీ పూర్తయ్యాక అలైన్మెంట్పై నిర్ణయం తీసుకుంటామని ఉత్తమ్ వెల్లడి. ప్రాణహిత చేవెళ్ల పునరుద్ధరణపై అధికారులతో మంత్రి సమీక్ష. Cyber attacks వెలుగు పేపర్ చూద్దాం. విదేశీయుల ముందు దేశం పరువు తీస్తారా? డిజిటల్ అరెస్టులపై ఏం చర్యలు తీసుకుంటున్నారు? వీధి కుక్కల నియంత్రణకు ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం. తెలంగాణ, బెంగాల్ మినహా అన్ని రాష్ట్రాలు యూటీల సీఎస్లు హాజరు కావాలని ఆదేశం. తదుపరి విచారణ వచ్చే నెల మూడుకు వాయిదా.
తదుపరి సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్. అభివృద్ధి కావాలంటే బీజేపీ గెలవాలి. కాంగ్రెస్కు M I M B team, M P Laxman. ఆ రెండు పార్టీలు చేతులు కలిపి ప్రజలను మోసం చేస్తున్నాయి. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ముసుగులో ఎంఐఎం అభ్యర్థి. మత రాజకీయాలు మజ్లిస్కు అలవాటైందని కామెంట్. పంటలకు తేమగండం. వర్షాలతో దిగుబడులు అమ్ముకోలేక రైతుల పరేషాన్. పత్తిలో తగ్గని తేమ, ఎండని వడ్లు, ఆరని మక్కలు. పత్తిలో పన్నెండు శాతం మించితే కొనేది లేదంటున్న సీసీఐ. ఇదే అదనుగా అగ్గోకు కొంటున్న వ్యాపారులు. వడ్లలో పదిహేడు శాతమే అనుమతిస్తున్న సివిల్ సప్లైస్. మొక్కజొన్న ఆరక ధర మొక్కజొన్న ఆరక ధర పలుకుతలేదు. తేమ పేరిట గొర్రెలు పెట్టడంపై ఆదిలాబాద్లో రైతుల ధర్నా. గిగ్ వర్కర్లు ఇక స్పెషల్ ప్రత్యేక శ్రామిక వర్గంగా గుర్తింపు. హైదరాబాద్ కేంద్రంగా వెల్ఫేర్ బోర్డు, ప్రత్యేక ఫండ్, స్కీమ్స్, ఆరోగ్య ప్రమాద బీమా. తుది దశకు చేరిన గిగ్ వర్కర్ల రిజిస్ట్రేషన్, సామాజిక భద్రత, సంక్షేమ బిల్లు. జాబ్ నుంచి తొలగించాలంటే ఏడు రోజుల ముందు నోటీస్ ఇవ్వాల్సిందే. పని కేటాయింపులు, తొలగింపులో వివక్షకు చెక్ పెట్టేలా అల్గారిథం, ట్రాన్స్పరెన్సీ. వర్కర్లు, అగ్రిగేటర్ల మధ్య వివాదాల పరిష్కారానికి గ్రీవెన్స్ రిడ్రెసల్, ఆ పైన అప్పిలేట్ అథారిటీలు. నాలుగు లక్షల మంది గిగ్ వర్కర్లకు మేలు చేసేలా బిల్లును తెస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కిల్లర్ పారాక్వాట్, ప్రాణాలు తీస్తున్న గడ్డి మందు. సూసైడ్ కేసుల్లో తొంభై ఎనిమిది శాతం మోర్టాలిటీ రేట్. విరుగుడు లేక కిడ్నీ, లివర్, లంగ్స్పై తీవ్ర ప్రభావం. నిమ్స్కు వచ్చిన ఐదు వందల కేసుల్లో తొంభై ఐదు శాతానికి పైగా మృతి. కేరళ, ఒడిశా లాంటి రాష్ట్రాల్లోనూ బ్యాన్. మన రాష్ట్రంలో నిర్లక్ష్యంపై విమర్శలు. సమస్యను కేంద్రం దృష్టికి తీసుకెళ్తా మంత్రి దామోదర. డిజిటల్ అరెస్టులతో కోట్ల రూపాయల లూటీ. రాష్ట్రంలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. గడిచిన తొమ్మిది నెలల కాలంలో తొమ్మిది వందల ముప్పై మూడు మంది అరవై కోట్లు దోచేశారు.